ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు సో నిరుద్యోగ భృతికి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇస్తూ ఉందన్నమాట. సో నిరుద్యోగ భృతికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ముందడుగు అయితే వేసింది. సో రాష్ట్రంలో ఎంతమంది నిరుద్యోగులు ఉంటారు ఏంటి అనే దానికి సంబంధించి కసరత్తు అయితే మొదలుపెట్టింది. ఎన్నికల ముందు చంద్రబాబు గారు ఏదైతే సూపర్ 6 అనే పథకంలో భాగంగా మనం చూసుకున్నట్లయితే హామీ అయితే ఇచ్చారో, ఇందులో భాగంగా నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి అయితే ఇస్తామని ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈ నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి వస్తారు, ఎప్పటి నుంచి ఏంటి అనేది అయితే ఇంకా మనకి విధి విధానాలు అయితే రానప్పటికీ ప్రజెంట్ అయితే ఈ పథకాన్ని అమలు చేసేందుకు కసరత్తు చేస్తున్నట్టుగా నిన్న మీటింగ్లో చెప్పడం జరిగిందనమాట. సో వీరు చెప్పిన దాన్ని బట్టి, మీటింగ్లో డిస్కస్ చేసిన దాన్ని బట్టి చూసుకున్నట్లయితే నిరుద్యోగ భృతి పథకాన్ని కూడా ఈ ఆర్థిక సంవత్సరంలోనే 2025-26 ఆర్థిక సంవత్సరంలోనే సో ఈ పథకాన్ని అయితే అమలు చేయాలని చెప్పేసి భావిస్తున్నట్లుగా సమాచారం. దీనికి సంబంధించి నిరుద్యోగుల వివరాలు కూడా సేకరించాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఆలోచించుకుంటే తొందరలోనే మనకి ఈ నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి ఒక్కొక్కరికి 3000 రూపాయలు అయితే జమ చేసే పథకానికి సంబంధించి అయితే అవకాశం ఉందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.